నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. ఆడపిల్ల భద్రతపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తుందని deputy cm pawan kalyan media ముఖంగా మాట్లాడారు. కలెక్టరేట్ అధికారులతో సమీక్ష అనంతరం ఆయన మీడియా ముఖంగా ఒక విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. 9 నెలల క్రితం మిస్ అయిన ఒక అమ్మాయిని పట్టుకోమని ఫిర్యాదు రావడంతో పోలీసులు దాని మీద కేసు అంతా కూడా ఎంక్వైరీ చేయడం వల్ల కేవలం 48 గంటల్లో ఆచూకీ అయితే గుర్తించడం జరిగింది. అయితే పోలీసులు కనుక తలుచుకున్నా, ప్రభుత్వం కనుక తలుచుకున్నా కానీ ఇమీడియట్గా యాక్షన్ అయితే ఉంటుంది అని నిరూపించడానికే ఈ సంఘటన అని చెప్పేసి మీడియా ముఖంగా చెప్పారు. అయితే గత ప్రభుత్వం చేసినటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తారు. 30,000 మంది ఆడపిల్లలు మిస్ అయిన విషయాన్ని ఆ మధ్యన Pawan Kalyan చెప్పడంతో వైసీపీ ప్రభుత్వం అసలు ఎక్కడ కూడా పట్టించుకోలేదు. మరి ఇప్పుడు దీనికి ఏం చెప్తారు అన్నట్టు కూడా అడగడం అయితే జరిగింది. ఇటువంటి అంశం మీద కూడా మనం పూర్తి వివరాలంతా కూడా ఇవాళ మనతో పాటు ఉన్నారు దుర్గా వడ్లమాని గారు. ఆవిడని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
మ్యామ్, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కూడా బేరీజు చేసుకుంటే ముఖ్యంగా ఈ ఆడపిల్ల భద్రత విషయం పైన deputy cm pawan kalyan గారు అయితే కొన్ని విషయాలు అయితే చెప్పారు. గతంలో నేను ఆల్రెడీ చెప్పిన 30,000 మంది మిస్ అయినా కూడా అసలు ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు, పైగా నన్ను అన్నారు. కానీ ఇప్పుడు నేననే కాదు, ఇప్పుడున్న పోలీసులు కానీ ఆదేశాలు ఇవ్వడంతో పోలీసుల అధికారులకు కానీ ప్రభుత్వం తలుచుకుంటే కేవలం 48 గంటల్లో అమ్మాయిని జమ్మూ కాశ్మీర్లో పట్టుకోవడం జరిగింది. మరి అలా అప్పుడు కూడా అదే ప్రభుత్వం చేస్తుంటే పట్టుకునే వాళ్ళం కదా అన్నట్టుగా మాట్లాడారు. అంటే ఇక్కడ నిర్లక్ష్యం ప్రభుత్వాందా, అధికారులదా, లేకపోతే తల్లిదండ్రులదా, ఎలా చూడాలంటారు దీన్ని?
తల్లిదండ్రుల నిర్లక్ష్యం ఏమి ఉండదమ్మా. కాకపోతే ఏమవుతుందంటే, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు ఆడపిల్లల భద్రత విషయంలో ఈ ప్రభుత్వం చాలా కేర్ తీసుకుంటోంది అని Pawan Kalyan గారు అన్నారు. ఆ రోజు కూడా ఆయన ప్రతిపక్షంలో ఉండి 30,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారంటే ఆయన మీద నింద వేశారు. మీరు ఊరికే చెప్తున్నారు, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా, మీరు అలా ఎలా చెప్తారు, అలా అంతా మాట్లాడారు. అంతేగాని సరే 30,000 మంది మిస్ అయ్యారంటున్నారు కదా, మేము ఎంక్వైరీ చేస్తామని కానీ, లేకపోతే ఆ పిల్లల తల్లిదండ్రుల్ని కంప్లైంట్ ఇవ్వమని అని కానీ ఏ రకంగానూ ప్రభుత్వం ముందుకు రాలేదు. అంటే మంత్రులు కూడా Pawan Kalyan మీద నిందలు వేయటానికే ప్రయత్నించారు ఆ రోజు. ఈరోజు అందుకు భిన్నంగా ఒక తల్లి వెళ్ళి నా కూతురు మిస్ అయింది, 9 నెలలు అయింది మిస్ అయ్యి, ఎక్కడుందో పట్టుకోండి అంటే 48 గంటల్లో పోలీసులు పట్టుకున్నారు. అంటే ఇక్కడ ఎవరిది తప్పంటారు? గత ప్రభుత్వంలో పోలీసుల వైఫల్యమా, ప్రభుత్వ వైఫల్యమా, అయితే మంత్రులదా, లేకపోతే ముఖ్యమంత్రిదా అంటే ఖచ్చితంగా పోలీసులది కాదు ఆ వైఫల్యం. అంటే ఎప్పుడైతే ముఖ్యమంత్రి దృష్టి సారించి ఉంటే, లేదు ఆ కన్సర్న్ మినిస్టర్ దృష్టి సారించి ఉంటే ఆ పిల్లల్ని పట్టుకునే వాళ్ళేమో. అంటే ఎప్పుడు కూడా పోలీసులు చేయడానికి రెడీగానే ఉంటారు. పోలీసుల సేవలు మనం వినియోగించుకోవటంలో ఉంటుంది. ఆ రోజు వాళ్ళకి ఇలాంటి పనులు చెప్పకుండా ఎంతసేపు ప్రభుత్వం తరఫున ఏం చేయాలో చెప్పి, అంటే ఒక ముఖ్యమంత్రికి అనువుగా పనులు చేయించుకుని, లేదు మంత్రులకి అనువుగా పోలీసులు వాడుకుని, ఆ రకంగా ఆ రోజు సిస్టమ్ ఉందన్నమాట. కానీ అందుకు భిన్నంగా ఈరోజు పోలీసు ఉద్యోగులు మీ ఉద్యోగం మీరు చేయండి అన్నట్టుగా చెప్పడం జరుగుతోందని మనకు అర్థమవుతుంది.
అవును,
అంతే కదా, 48 గంటల్లో పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారంటే వాళ్ళ మీద ఒక భరోసా మనం పెట్టాలి. మీరు పోలీసులు, మీ డ్యూటీ ఇది, మీరు మాకు సేవ చేయటం కాదు, ప్రజలకు సేవ చేయండి అని చెప్పకనే చెప్పినట్టు అనమాట ఇది. కాబట్టి పోలీసులు అనేవాళ్ళు చాలా, అది ఒక ఉన్నత ఉద్యోగం అది పోలీస్ అనేది. ఎందుకంటే దానికి ఒక రెస్పెక్ట్ ఉంటుంది. ఆ రెస్పెక్ట్ని వాళ్ళు కూడా కాపాడుకోవాలి. వాళ్ళు ఏమనుకోవాలి, మేము ప్రభుత్వానికి పనిచేస్తున్నాము, అంతేగాని రాజకీయ నాయకులకి కాదు అనేది వాళ్ళు దృష్టిలో పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇప్పుడు ఆయన ఇంకొక మాట కూడా అన్నారు, ఒక సెల్ ఏర్పాటు చేస్తాము ఆడపిల్లల కోసం, అంటే మిస్ అయిన వాళ్ళ కోసం. ఎట్ the same time వాళ్ళ భద్రత విషయంలో కూడా మేము చాలా జాగ్రత్త వహిస్తాము, ఇంకా పోలీస్ అధికారులు పెంచాలి అన్నారు ఆయన. ఎందుకంటే ఇప్పుడున్న వాళ్ళు సరిపోరు, ఇలాంటి విషయాల్లో ఎక్కువ బలగాలు కావాలి కదా. ఇప్పుడు తప్పిపోయిన వాళ్ళ పిల్లలు అంటే ఇప్పుడు ఎవరైనా పేరెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళ పిల్లలు తప్పిపోతే వాళ్ళు ముందుకు వచ్చి ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే బాగుంటుంది, అంటే ధైర్యంగా.
మ్యామ్, ఇప్పుడు పిల్లలు తప్పిపోవడమో లేకపోతే మిస్ అయ్యారు ఎవరైతే ఉన్నారో ఏదైనా ముఠా ఇక్కడ ఏపీలో పిల్లల్ని అందరిని తప్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నారా, లేకపోతే వీళ్ళంతటి వీళ్ళు ఇల్లు వదిలిపోయి అక్కడెక్కడో దొరుకుతున్నారు, ఎలా జరుగుతుంది అంటారు?
అంటే రెండు రకాలు తీసుకోవచ్చు మనం. ఇప్పుడు చిన్నపిల్లలు అనుకోండి, అంటే మైనర్ లేకపోతే 16 ఏళ్ళు, 17 ఏళ్ళు, 18 ఏళ్ళ పిల్లలు అనుకోండి, వాళ్ళకి తెలిసి తెలియని వయసు. ఇప్పుడు ఎవరైనా ప్రలోభాలకు లొంగి వెళ్ళిపోయి వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు మనకి, వాళ్ళని ఎక్కడైనా అమ్మేశారా లేదు ఏ చోట ఉన్నారో మనకు తెలియదు. కొంతమంది ఎట్లా అంటే ఇలాగే మాయమాటలు నమ్మి వెళ్ళిపోవచ్చు, లేకపోతే భర్త మీద కోపం వచ్చి వెళ్ళిపోవచ్చు, లేదా తల్లిదండ్రుల మీద కోపం వచ్చి వెళ్ళిపోవచ్చు, ఏవైనా జరగచ్చు. లేదు మీరు చెప్పినట్టు ముఠాలు కొన్ని పిల్లల్ని అంటే ఈ ఆడపిల్లల్ని ఎత్తుకుపోయి కూడా చేయొచ్చు.
ఒక ముఠా.
ఇవాళ మీరు చూసారంటే ఒక న్యూస్, గాయత్రి నగర్ అని హైదరాబాద్లో, అక్కడ ఎక్కువ మంది పేరెంట్స్ ఉద్యోగాలకు వెళ్తారు చూడండి, అక్కడ ఫ్లాట్స్లో తల్లిదండ్రులు ఎక్కువ ఉద్యోగాలకు వెళ్తారట. సో ఆ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఒక ముఠాగా ఏర్పడి వీళ్ళు ఆ పిల్లల్ని ఫాలో చేస్తున్నారు, రెక్కీ కూడా నిర్వహించారు. సో ఒక అమ్మాయి స్కూల్ నుంచి వస్తే ఒకటి వెంట పడితే ఆ పిల్ల పరిగెట్టుకుని ఫ్లాట్లోకి వెళ్ళిపోయింది. తర్వాత పేరెంట్స్కి చెప్తే వాళ్ళు సీసీ కెమెరాలో చూస్తే ఆ అమ్మాయి ఒకడు రెక్కీ నిర్వహించాడనమాట. సో ఇలాంటి వాటి మీద పోలీసులు వెంటనే దృష్టి పెట్టాలి, ఇలాంటివి నెగ్లెక్ట్ చేయకూడదు. ఎందుకంటే ఆ పిల్లలకి ఏదైనా సెక్యూరిటీ, వాళ్ళ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు వారి పేరెంట్స్ ఇంట్లో లేకపోతే ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, తప్పదు మరి. అంటే ఎందుకు చెప్తున్నా అంటే పిల్లలు తప్పిపోతే ఆ వేదన ఎలా ఉంటుందండి తల్లిదండ్రులకి, చిన్న విషయం కాదు, ఒక అమ్మాయి లైఫ్ అండ్ డెత్ అది.
అవును కదా, లైఫ్ అంతా వాళ్ళకు.
కాబట్టి ఈరోజు Pawan Kalyan గారు తీసుకున్న నిర్ణయం బాగుంది, యాజ్ ఏ deputy సీఎం కావచ్చు, యాజ్ ఏ మినిస్టర్ కావచ్చు. దీని మీద ఇంకా ఆయన ఫోకస్ చేసి తప్పిపోయిన పిల్లలు ఉంటే ఆ పేరెంట్స్ని రిక్వెస్ట్ చేసి వాళ్ళని కంప్లైంట్ ఇమ్మని వాళ్ళని వెనక్కి తీసుకొస్తే బాగుంటుందంటే ఎక్కడున్నారో తెలియదు మనకి.
టైం పడితే పట్టనివ్వండి, కానీ వాళ్ళు వెనక్కి వచ్చి పేరెంట్స్తో ఉంటే బాగుంటుంది. అట్ the same time ఇవాళ కాకినాడ దగ్గర ఏం జరిగిందంటే ఉప్పాడ దగ్గర సముద్రం కూడా కోతకి గురైంది. సో దాని మీద కూడా ఆయన దృష్టి పెట్టారు. ఆయన ఏమన్నారంటే ఆ ఉప్పాడ సముద్ర తీరంలో ఉండే ఫ్యామిలీస్ ఉంటాయి కదా, ఆ యువతను కూడా సహకరించమని కోరారు ఆయన. మాకు సహకరించండి సో that మేము ఈ ప్రాబ్లంకి ఏదైనా చూస్తామని. సో మద్రాస్ నుంచి కూడా నిపుణులు వచ్చారు. అంటే కోతకి గురైతే ఏం చేయాలి ఏంటి, అక్కడ ఆ తీర ప్రాంతంలో చాలామంది నివసిస్తారు కదా ఇళ్ళు కట్టుకుని, సో వాళ్ళ భద్రత కూడా చాలా ముఖ్యం కాబట్టి అవన్నీ ఆలోచిస్తున్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఏదేమైనా ఈ పిల్లలు తప్పిపోవటం అనేది చిన్న విషయం కాదండి. దీని మీద ప్రభుత్వం చాలా దృష్టి పెట్టాలి.
ముఠాలు ఇలా తయారవడానికి కూడా ప్రభుత్వం కూడా వీరి మీద కొద్దిగా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది.
అదే చెప్తున్నా, అంటే అక్కడ పోలీస్ పికెటింగ్ లాగా పెట్టి అక్కడ చాలా, ఇప్పుడు హైదరాబాద్లో అయినా సరే తెలంగాణ గవర్నమెంట్ కూడా దాని మీద దృష్టి పెట్టాలండి. ఎందుకంటే పిల్లలు తప్పిపోతే ప్రభుత్వ బాధ్యత కూడా అవుతుంది. అది తెలిసాక కూడా వాళ్ళు దాని మీద చర్యలు తీసుకోకపోతే.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వం దిశ చట్టం తీసుకొచ్చింది కదా, ఆడపిల్లలకి అన్యాయం జరగకుండా బాగా చూసుకుంటామని. మరి ఆ చట్టం ఇప్పటి వరకు ఏమీ న్యాయం చేయలేదంటారా?
ఇప్పుడు మనకి పోలీస్ శాఖలో ఉద్యోగాలు ఎక్కువ, రిక్రూట్మెంట్స్ ఎక్కువ జరగాలి, ఎక్కువ పోలీస్ బలగం కావాలి. ఇప్పుడు అదే కదా Pawan Kalyan గారు చెప్పారు. ఎక్కడైనా కూడా ఇదే సమస్య. ఇప్పుడు ఏమైతుందంటే పోలీసులు ఉంటున్నారండి, వీళ్ళకి సెక్యూరిటీకే సగం మంది వెళ్ళిపోతున్నారు కదా. నిన్న మనం చూసాం జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డికి 986 మంది ఏంటండి సెక్యూరిటీ ఒక మనిషికి సింహం అంటాడు, సింహానికి ఇంతమంది అవసరమా?
కదా.
సింహమే పంజా విసిరాలి కానీ సింహం పంజా విసరకుండా నేను పడుకుంటాను, నన్ను కాపలా కాయండి అంటుందా? ఎంత చిత్రం కదా అది. అంటే ఇప్పుడు ఉన్న పోలీసులు అందరూ కూడా ఇట్లా ముఖ్యమంత్రికి, మంత్రులకి వీళ్ళకే వెళ్ళిపోతే ఇంకా సామాన్య మానవుడి గతేంటి, ఆడపిల్లల గతేంటి? సో వీళ్ళ ప్రాణాలకు ఎంత భద్రత అవసరమో సామాన్య ఆడపిల్లల భద్రత కూడా అంతే అవసరం. కాబట్టి మీరు తగ్గించుకోండి సెక్యూరిటీ. ఎందుకు మీకు? మీరు ఏం తప్పులు చేశారని మీకు సెక్యూరిటీ? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కంటే పోనీ ఇది ఉంది ఏంటి, మావోయిస్టుల థ్రెట్ అప్పుడు ఉండింది, వీళ్ళందరికీ ఏం థ్రెట్ ఉందండి? ఇది తప్పది. మీరు మనుషుల్లోకి రండి, మీరు ప్రజానీకంలోకి రండి, మీరు సాధారణ మనుషులాగా ఉండండి. అంతేగాని ఈ హంగులు ఆర్భాటాలు ఈ పోలీసులు మీరు తగ్గించుకుంటే ప్రజల సమస్యలు తీరుతాయి.
Right ma'am, thank you.